పొరుగునే ఉన్న తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు, RAJAHMUNDRY అభివృద్ధి చెందుతూ ఉంటే నిడదవోలు ఎందుకు అభివృద్ధి చెందడం లేదని ఆ యువకుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, ఇతర విద్యాసంస్థలు ఉండే నిడదవోలులో అవి ఏర్పాటు చేయకపోవడానికి కారణం ఏమిటి అని అడుగుతూ ఉన్నాడు యువ నాయకుడు. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, పరిశ్రమలు నిడదవోలుకు ఎందుకు రావని అడగాలని యువతకు సలహాలు ఇస్తూ ఉన్నాడు. అందరం కలిసి నిడదవోలు అభివృద్ధికి కృషి చేద్దామని అంటూ ఉన్నాడు. సమిశ్రగూడెం గ్రామానికి చెందినటువంటి యువ నాయకుడు కస్తూరి సత్యప్రసాద్ అదేనండి నానిపై VSB TV అందిస్తున్నటువంటి స్పెషల్ స్టోరీ. నిడదవోలు ఎప్పటికీ అభివృద్ధి చెందదు అనే మాట తప్పని రుజువు చేద్దాం, అందరం కలిసి ఒక ప్రభంజనంలా ముందుకు సాగుదామని నిడదవోలు నియోజకవర్గం పరిధిలోని సమిశ్రగూడెం గ్రామానికి చెందినటువంటి యువ నాయకుడు కస్తూరి సత్యప్రసాద్ పిలుపునిచ్చారు. ఉత్సాహం, ఉత్తేజం కలబోసినటువంటి ఈ యువకుడు ఏళ్ల తరబడి నిడదవోలుకు ఎందుకు ఈ వెనుకబాటుతనమని ప్రశ్నిస్తూ ఉన్నాడు. పొరుగునే ఉన్నటువంటి తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు, RAJAHMUNDRY అభివృద్ధి చెందుతూ ఉంటే నిడదవోలు ఇలా ఉండడానికి కారణమెవరు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. రానున్న ఎన్నికల తర్వాత అయినా ఈ నియోజకవర్గం తలరాత మార్చుదామని ప్రజలకు చెప్తూ ఉన్నాడు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల ప్రజలను కలిసి వారి అవసరాలను, ఇబ్బందులను అడిగి తెలుసుకుంటున్నాడు నాని. సరైన ఆసుపత్రి లేదు, అత్యవసర సమయంలో ఇక్కడ ఉన్న ఆసుపత్రికి వెళితే ఇక్కడ కాదు RAJAHMUNDRIకి కానీ ఏలూరుకు కానీ విజయవాడకు కానీ తీసుకువెళ్ళండి వైద్యులు చెప్తున్నారని ప్రజలు వాపోతూ ఉన్నారు. ఎంతకాలం ఇలా ఇతర పట్టణాలు, నగరాలు తిరగాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో పర్యటిస్తున్న నాని అక్కడ సరైన రోడ్డు లేదని స్థానికులు చెప్పగానే సొంత డబ్బు ఖర్చు పెట్టి అప్పటికప్పుడు అక్కడ రోడ్డు వేయించి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్నాడు. నిడదవోల్లో మంచి విద్యా సంస్థలు లేకపోవటం లోటేనని అంటూ ఉన్నాడు. ఇక పొరుగునే ఉన్నటువంటి తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఎన్ఐటి, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఉండగా గమనించి ఇవన్నీ నిడదవోల్లో ఎందుకు ఏర్పాటు చేయడం లేదని ప్రస్తుతం పాలకులు చురకలు వేస్తూ ఉన్నారు. ఆసుపత్రులు, ఉన్నత విద్యా సంస్థలు, పరిశ్రమలు నిడదవోలుకు ఎందుకు రావని ప్రశ్నించాలని నాని యువతకు చెప్తూ ఉన్నారు. వారితో చైతన్యం తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తూ ఉన్నాడు. ఇక నిడదవోలు అభివృద్ధి కోసం వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నాని భావిస్తూ ఉన్నాడు. ఇంతకాలం గెలిచిన వారు చేయలేకపోయారు కాబట్టి తాను చేసి చూపిస్తానని కస్తూరి సత్యప్రసాద్ అనే నాని ధీమాగా చెప్తూ ఉన్నారు. ఇక యువత అతని మాటలను ఆసక్తిగా వింటూ ఉన్నారు. నాని వెంట నడిచేందుకు సిద్ధము అవుతున్నారు.